ఒప్పుకొని ఉండదు.
నడిచేటప్పుడు కూడా అసలు ఫోన్ చేసేదమ్మా అసలు.
చాలా చాలా భయపడ్డాం. ఎప్పుడు మేలుకొచ్చిన అయ్యగారికి ఫోన్ చేద్దామా, భయపడగాకు ప్రార్థన చేద్దామని ఏం కాదన్నారు. ఏ డాక్టర్ కాడికి వెళ్ళినా రకరకాలుగా చెప్పారు. ఆ పిల్లగాడు ఇంకొక రకంగా ఆలోచించిండు. ఈ పిల్లగాడు మనకి దక్కడ, ఇంటికి రండి, నందిగామ ఉండబాకండి, బజారికి పోయి ఏ ట్యాబ్లెట్లు తెచ్చుకొని ఏం చేసుకుంటాడు అని వాళ్ళ బాబాయ, వాళ్ళ నాయనమ్మ, వాళ్ళ తాత ఎంతగానో ఏడ్చారు పిల్లగాడిని దగ్గర కూర్చోబెట్టుకొని. అయ్యా నీకు పది ఎకరాల పొలం ఉంది, అవసరమైతే రెండు ఎకరాలు అమ్మాయిని నయం చేపిస్తాం, నువ్వేం చేసుకోవద్దయ్యా అన్నారు. ఇంటికాడ నేను ఏడవటం, మా పెద్దమ్మ ఏడవటం, మాకు మూడు కుటుంబాలకు ఒక్కడే వాడు, పిల్ల చూస్తే అట్లా అయిపోయింది, ఈడొక్కడేను అని ఒక డాక్టర్ చెప్పింది, ఒక డాక్టర్ చెప్పలా. తలలో పదిహేను రోజులకు పదిహేను రోజులు బ్లడ్ తీయాలన్నారు. వాళ్ళ బాబాయ్ బ్లడ్ తీయాలన్నాడు, తీసపోయి ఎంత ఏడ్చిండో బ్లడ్ కూడా తీశారు. బ్లడ్ తీసినాడు అని ఆశలు వదులుకొని నేను ఎంతగానో మా మామయ్యకి చెప్పి గోడి గారికి ఏడ్చా, మా మామయ్య మా కొంప ఆరిపోయింది, మా పిల్లగాడికి ఏమైందో తెలియట్లేదని ఎంత వణికిపోయిందో మామయ్య నేను ఈ మాట చెప్పంగానే. దేవుడు ఆ రిపోర్ట్లన్నీ ఏం చేసిండో పదిహేను రోజులకు రమ్మన్నారు. పదిహేను రోజుల్లో మేము చేసిన ప్రార్థన, అయ్యగారు చేసిన ప్రార్థన ఒక్కటి కూడా ఏమీ లేదు, ఈ అబ్బాయికి అన్నీ బాగానే ఉండే ఇంటికి పొమ్మన్నారు. దేవుడు ఎంత గొప్ప కార్యం చేసిండో చెప్పలేము. ఆరోగ్యంగా మంచిగా చదువుకుంటాడు, సంతోషంగా ఉన్నాడు.
దేవుడు చిన్న సాక్ష్యం తీర్చుగాక.